నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
మనము పాసురములు చెప్పుకునే ముందు గోదాదేవి ఎవరు, ఆ దేవత గురించి మనము తెలుసుకోవాలి. ఆండాళ్ లేదా గోదాదేవి శ్రీ విష్ణు చిత్తులకు పూల తోటలో లభించిన కుమార్తె. ఈమెను విష్ణు చిత్తుల దంపతులు చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. యుక్త వయసులో వచ్చిన తరువాత గోదాదేవి శ్రీవారు అయిన రంగనాథుడినే తన పతిగా పొందాలని తలంచింది. విష్ణు చిత్తుల వారు ప్రతిరోజు స్వామివారికి పూలమాలలు అలంకరణగా తీసుకొని వెళ్ళేవారు. అయితే వాటిని గోదాదేవి ముందే ధరించి తర్వాత స్వామివారికి పంపించసాగినది. ఓ రోజు ఈ రహస్యం తండ్రి అయిన విష్ణుచిత్తుల వారికి తెలిసి చాలా దుఃఖించి స్వామివారికి మాలధారణ కావించరు. దానితో స్వామి మొహం చిన్నబోతుంది. దీనికంతటికీ తన కుమార్తె తప్పిదమే కారణమే చాలా చాలా బాధపడుతుంటే స్వామివారు విష్ణు చిత్తులతో అదేమీ లేదని, అంతేకాకుండా ఇహ ప్రతిరోజు తనకు గోదాదేవి ధరించిన మాలధారణే కావాలని ఆదేశిస్తారు. దానితో విష్ణు చిత్తుల వారు అలాగే చేస్తారు. నమస్తే అండి.